ఎవరికైనా లైఫ్లో కనీసం ఇలాంటి హారం ఒక్కటనా ఉంటే బాగుంటుంది కదా. సో దీని పూర్తి వివరాలు చూసేస్తామా, ఎలా ఉంది దీని డీటెయిల్స్ అన్నీ, ఇంకా నల్లపూసల వెరైటీస్ రెండబ్బా క్లిక్ చేద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నానండి. నేను బాగున్నాను, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ ఒక చిన్న షాపింగ్ వీడియో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఏంటో షాపింగ్ అంటున్నారా? gold shopping అండి. ఇందులో long haram, blackbeedchains అనమాట. అతి తక్కువ వెయిట్ నుంచి అతి ఎక్కువ వెయిట్ వరకు లాంగ్ నెక్లెస్లు ఫుల్గా, అంటే ఆల్మోస్ట్ ఆల్ 3 సవర్లు 4 సవర్ల మధ్యలో ఉండేటివి. ఇంకా నల్లపూసల దాంట్లో వెరైటీస్ అబ్బా, ఇందులో 1.5 గ్రామ్ నుంచి ఉంది. నిజమే, 1.5 గ్రామ్ నుంచి అయితే ఈ యొక్క ఫ్యాన్సీ రిలేటెడ్ విత్ దాన్ని ఏమంటారు, కింద హ్యాంగింగ్ బీడ్స్ అయినా కంప్లీట్ ఈ సెట్ చూడండి ఎంత బాగుందో. అంటే బ్లాక్ అండ్ పింక్ బీడ్స్ అనమాట. ఈవెన్ కింద డాలర్స్ లాగా ఇచ్చారు కదా, అవైతే లక్ష్మీ కాసులు కాదు, డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ ఇచ్చి దాని కింద బీడ్స్ కానీ ఇచ్చేసినారు. Same pink and black beads. So ఇదైతే ప్యూర్గా black beads with gold studs. కింద వచ్చి ఆ షేప్ చూసారా ఎంత బాగుందో. సో తిరగబెట్టినటువంటి వి షేప్లో ఉందన్నమాట. దానికి కింద ఒక బీడ్ అనమాట, కంప్లీట్ గోల్డ్ బీడే. దానికి చిన్న స్టోన్స్, అవి ఇన్విజిబుల్ అనమాట. అంటే స్టోన్స్ కాదు, ఎనామిల్ కోటింగ్తో ఉండేటువంటి స్టోన్స్. ఇది వెయిట్ చెప్తే అవాక్ అవుతారబ్బా, 1.98. మ్యాక్సిమం క్లోజప్లో పెట్టి చూపెడతాను చూడండి. దాదాపు 2 గ్రాములు కూడా లేదు. ఈవెన్ హూక్కే మనకు 1 గ్రామ్ అయిపోద్ది అనమాట. 1 గ్రామ్లో ఇన్ని వెరైటీస్, అంటే బ్లాక్ బీడ్స్ మళ్ళీ గోల్డ్ బీడ్, ఇవంతా 916లో చేశారనమాట. చాలా చాలా బాగుంది. అంటే తక్కువ బడ్జెట్లో కూడా మనకి నెక్కి నల్లపూసలు ఇట్లాంటివి చేసుకోవాలని చాలామంది ఆశపడుతూ ఉంటారు. ఇప్పుడుండే గోల్డ్ కాస్ట్కి మన వల్ల అవుతుందా, మనం కొనుక్కోగలమా అని ఆలోచించేటోళ్ళు కానీ, మనకంటూ ఏదో ఒక గోల్డ్ ఐటెం ఉంటే బాగుంటుంది కదా అని ఫీల్ అయ్యేటువంటి వాళ్ళు చూడండి ఎంత బాగుందో. నేను క్లోజప్లో పెట్టి చూపెడుతున్నాను. ఇదైతే లక్ష్మీ కాసులు అయితే లేదండి, కానీ షేప్ అలా ఉందన్నమాట. కానీ కింద వచ్చి పైన ఏ బీడ్స్ అయితే ఇచ్చినాడు పింక్ అండ్ బ్లాక్ బీడ్స్, కింద 2 వచ్చి పింక్ బీడ్స్, ఒక బ్లాక్ బీడ్, కంప్లీట్గా అలా ఇచ్చేసారనమాట. ఇంకొన్ని వీడియోస్ చూపించే ముందు, అంటే బ్లాక్ బీడ్స్ చూపించే ముందు నెక్లెస్లు చూపెడతాను చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో. మాక్సిమం క్లోజప్లో చూపెడుతున్నాను. సో మేమైతే షాపింగ్ అనేసి వెళ్తేను అక్కడ ఇవి మాకు బాగా నచ్చాయి. అది తక్కువ వెయిట్, that 3 సవర్లలో వచ్చేటువంటి లాకెట్ ఇది. మీరు ఎప్పుడన్నా అంటే వితౌట్ చైన్ అనమాట. మీకు చైన్ కావాలంటే అది ఒక 4 గ్రాములు పడుతుంది. చైన్ వద్దంటే 24 గ్రాముల లోపలే పడిపోతుంది అబ్బా ఇది. ఈ యొక్క నెక్లెస్ అంటే లాంగ్ హారము. ఇది వచ్చి బిగ్ వన్ 34 పాయింట్ సంథింగ్, దాదాపు 4 సవర్లలో వస్తుంది. ఎక్సలెంట్ ఉంది. ఇదొక్కటి పెట్టేసి నెక్కుకి స్మాల్ సెట్ ఒకటి 1.5 సవర్లు పెట్టేస్తే పెళ్ళి కూతురికి అద్దిరిపోయే సెట్ అంటాను నేను. నేనైతే మా పాపని తీసుకెళ్ళున్నాను అనమాట. మా పాపకి సిల్వర్ బ్యాంగిల్స్ పర్చేజ్ చేశాను, అది ఇంకో వీడియోలో షేర్ చేస్తాను. సో అక్కడ మా కజిన్ కోసం అని వెళ్తే ఈ యొక్క నెక్లెస్లు మేము చూసాము. తక్కువ వెయిట్, దాదాపు ఒక్క సవర్ అటు వేరియేషన్తో. దీన్ని కూడా చైన్ లేదు, మనం చైన్ కావాలంటే చైన్ వేసుకోవచ్చు, లేదంటే థ్రెడ్ అయినా యాడ్ చేసుకోవచ్చు. కొంతమందికి బ్యాక్ చైన్ వేసుకుంటే గోల్డ్ వేస్ట్ డబ్బులు అని ఫీల్ అవుతారనమాట. కానీ నేను ఒక సజెషన్ చేస్తానండి, మనకి రోజు రోజు గోల్డ్ కాస్ట్ పెరుగుతూ ఉంది కదా, చైన్తో కూడా కొనేసుకున్నాము అనుకోండి, కొంచెం కష్టమైన చైన్ కూడా గోల్డే కదండి, వాల్యూ పెరిగేదే కదా. సో మీ ఇష్టం, ఎవరికి ఎలా ఇష్టమో అలా. వద్దు వెనకాల చైన్కి ఎందుకు డబ్బులు వేస్ట్ అంటే మాత్రము సో ఫ్రంట్ వరకు ఇలా 4 సవర్లలో వచ్చేసిందండి. 34 పాయింట్ సంథింగ్ అంటే దాదాపు 4 సవర్లలో, 4 సవర్ల ఒక అర అటు ఇటు ఒక అర సవర లోపల, అంటే అర గింజ లోపల అనమాట. సో అవి నెక్లెస్లు. ఇంకా బ్లాక్ బీడ్స్ కొన్ని వెరైటీస్ అయితే నేను కొన్ని కొన్ని షేర్ చేస్తూ ఉంటున్నాను, ఎందుకంటే మేము షాప్కి వెళ్ళినప్పుడంతా మ్యాక్సిమం అన్ని వెరైటీస్ చూస్తూ ఉంటాం కాబట్టి. సో అన్నిటిని చూసి మళ్ళీ రిపీటెడ్గా అనిపించినా కూడా ఒకే షాప్కి వెళ్తాం కదా. సో షాప్లో ఉండేటువంటి అన్ని మోడల్స్ పెడతారు. నేను తక్కువ వెయిట్ నల్ల పూసల దండలు కదా అడిగాను. సో అందులో భాగంగా 4 grams, 5 grams, 3 grams, 2 grams, even వాళ్ళైతే ఎక్కువ వెయిట్ కూడా చూపెట్టారనమాట. ఇవి ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నారంటే ఈ బ్యాంగిల్స్ వేరే వాళ్ళవి. సో దాన్ని అలా చూసి అలా పెట్టేశానమాట. ఒక్క సవరండి ఒక్కొక్క బ్యాంగిల్, అంటే 8 గ్రామ్స్లో ఒక్కొక్క బ్యాంగిల్ అనమాట. సో 4 సవర్లకి 4 బ్యాంగిల్స్ వచ్చేసాయి, 2.6 సైజ్ కూడాను. ఇంకొక మోడల్ అనమాట, నేను స్టార్టింగ్ చూపెట్టాను చూడండి, అందులో ఇదొక వెరైటీ. సో ఇది కూడా 2 గ్రాముల లోపలే వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడండి. కాకపోతే ఇందులో చైన్ అల్లిక ఏమి ఉండదండి, పూసలు మాత్రం గుచ్చేసి మధ్యలో బీడ్స్ వేసేసి ఆ బీడ్స్ మధ్యలో కింద హ్యాంగింగ్, ఇది మ్యాంగో షేప్ ఇచ్చారు. దీనికి క్లోజప్లో నాకు క్యాప్చర్ కాలేదు, కానీ మిడిల్లో ఒక 3 ఎనామిల్స్ ఇచ్చి మధ్యలో ఒక గ్రీన్ స్టోన్ లాగా, అంటే ఎనామిల్ కోటెడ్ ఉన్నటువంటి మ్యాంగో ముక్కల్లాగా ఈ యొక్క నలుబుసల దండ అయితే ఉంది. చాలా చాలా బాగుంటుందండి. చూడండి క్లోజప్లో చూపెడుతున్నాను, మ్యాక్సిమం విజిబుల్ అయింది అనుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంది, డైరెక్ట్గా చూసేదానికి అద్దరిపోతూ ఉంది. మామూలుగా కొంచెము కాలేజ్ గోయింగ్ టైప్ కానీ, లేదంటే రీసెంట్లీ మ్యారేజ్ అయిన వాళ్ళకి కానీ, సో నల్లబూసలు అంత జ్యువెలరీ పెట్టినా కూడా ఒక చిన్న నల్లబూసలు దండే నెక్కుకు వేస్తే ఆ లుక్కే వేరనమాట. హెవీ బడ్జెట్లో కాకపోయినా తక్కువ వెయిట్లో ఒక 12-13 వేలు మనం పెట్టగలిగాము అంటే సో నలుబూసల దండ అయితే రెడీ అయిపోతుంది. ఇది కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీ, ఒక 10 గ్రాములు, ఇది 6 గ్రాములు, 7 గ్రాములు, 12 గ్రాములు, 16 గ్రాముల్లో కూడా ఉన్నాయి. అదే అండి, తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. ఇదైతే లవ్ సింబల్ అబ్బా, చూడండి LOVE.
కాకపోతే ఎవరో రేర్గా తీసుకుంటారు, మనం దీన్ని అయితే పెద్ద ప్రిఫర్ చేయమన్నమాట. అన్నీ అండి అల్లికనే, కొన్ని అయితే మామూలుగా చైన్తో అల్లున్నారు. చైన్తో అల్లినటివి యాజ్ మామూలుగానే వెయిట్ అయితే పెరుగుతుందన్నమాట. ఇది చాలా పొడవుగా ఉంది చూడండి. మామూలుగా దీనికి ఇలాంటి దారం కట్టి వేసుకుంటారండి. అంటే ఇందులోనే పుస్తలు వేసుకునేటోళ్ళు, ఉత్త నల్ల పూసలు వేస్తారు కదా అలాంటి వాళ్ళు. సో మనం వచ్చి తక్కువ వెయిట్లో ఉండే వాటిని కావాలన్నాం కాబట్టి వాళ్ళు అన్నీ చూపెట్టారు, ఏదో ఒకటి చూడండి అన్నట్టు. సో ఇది ఒక వెరైటీ అనమాట. ఇంతకుముందు చూపెట్టాను కదా, డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో ఉండేటువంటివి. ఇవి వచ్చి దీన్ని ఏమంటారు, చతురస్రాకారంలో ఉన్నటువంటి ఆ యొక్క బీడ్ అనమాట. దానికి ఒక బీడ్ ఎలాడుతున్నట్లు దీనిపైన ఏం డిజైన్ అంతా ఎనామిల్తో మాత్రమే ఇచ్చున్నారండి. ఇంకా దానికి నగిషి వక్కడము ఇదంతా ఏం లేదనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఇదైతే. ఆల్మోస్ట్ అలా 3 గ్రాముల లోపలే వచ్చి మనకి ఈ యొక్క దండ అయితే వస్తుంది. దీంట్లో బ్లాక్ బీడ్స్, రూబీస్ అన్నీ ఫుల్ ప్లెడ్జ్డ్గా కవర్ అయిపోతుంది. 2.54 అండి. సో నేను వీడియోలో మధ్యలో కూడా క్లోజప్లో పెట్టి చూపెట్టాను. నాకు దీని మీద అది చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే ఉత్త బ్లాక్ బీడ్సే అంటే కొంచెం కలర్ కాంప్లెక్షన్ ఉండే వాళ్ళకి అంత బాగా విజిబుల్గా అనిపిస్తుంది ఇదైతే మట్టుకు. కానీ ఆ పైన ఉండేది ఇంకొక ఆల్మోస్ట్ ఆల్ ఒక 3/4 గ్రామ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాము అంటే ఎటువంటి వాళ్ళకైనా కూడా నిండుగాను మెడ నిండు కనిపిస్తుంది. కాకపోతే ఇది వచ్చి సింపుల్గా ఉందండి, తక్కువ వెయిట్లో వచ్చేస్తుంది అనమాట. ఒక 12,000 లోపలే వచ్చేస్తుందండి ఇదైతే. చూడండి ఎంత బాగుందో. అంటే నెక్కుకి కరెక్ట్గా కొంచెం బొద్దుగా ఉండేవాళ్ళు నెక్కు మితంగా వస్తే చాలా లుక్ వైజ్ చాలా చాలా బాగుంటుంది. మనం మామూలుగా వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. మనం ఎక్కువ జ్యువెలరీ, goldjewellery పెట్టుకొని మధ్యలో ఇది ఒకటి వేసుకుంటే కూడా హైలైటింగ్గా ఉంటుందండి. సింపుల్ అండ్ స్వీట్గా కావాలంటే మాత్రం ఇలా ట్రై చేయొచ్చు. కొంచెం హెవీగా బాగా ఉండాలంటే మాత్రం ఇది ఒక 3/4 గ్రామ్ ఎక్స్ట్రా వేస్తే ఈ టైప్లో వచ్చేస్తుందండి. ఇందులో లక్ష్మీ కాసులైనా లేదంటే మామిడి పిందులైనా కింద హ్యాంగింగ్ వచ్చేసి ఇలా కూడా చేయించుకోవచ్చు. నేను నల్లపూసల దండ ఒకటి చేయించుకున్నాను, రెగ్యులర్గా వేసుకుంటాను. సో కింద కాసులకి ఇదే విధంగా హ్యాంగింగ్ బ్లాక్ బీడ్స్ పెట్టించుకున్నాను. కానీ ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే 2 రకాల బీడ్స్ కలిపి అయితే పెట్టున్నారనమాట. చూడండి ఎంత బాగుందో. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసింది. మీకు ఈ వీడియోలో ఏ జ్యువెలరీ బాగా నచ్చిందో కామెంట్లో అయితే తెలియజేయండి. నా ప్రోగ్రామ్ మీకు నచ్చితే please like and subscribe and follows my channel. Okay అండి, బాయ్, సీ you.